ఎనర్జిటిక్ స్టార్ రామ్ పోతినేని నుంచి చాలా కాలం తర్వాత ఒక పక్కా ఎమోషనల్ అండ్ మాస్ ఎంటర్టైనర్ వచ్చింది. అదే Andhra King Taluka. ఒక హీరోకి ఒక వీరాభిమానికి ఈ మధ్య ఉండే అనుబంధాన్ని మన దర్శకుడు Mahesh Babu P ఎంత అద్భుతంగా చూపించారో ఈరోజు మన రివ్యూలో తెలుసుకుందాం. ఈ సినిమా కేవలం రామ్ సినిమా మాత్రమే కాదు, ప్రతి సినిమా అభిమాని కథ. ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ ఎలా ఉంది? రామ్ మళ్ళీ ఫామ్లోకి వచ్చాడా? Let's start the review. ఇక కథ విషయానికి వస్తే ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై నుండి రెండు వేల రెండు మధ్యకాలంలో రాజమండ్రి పరిసరాల్లోని ఒక చిన్న గ్రామం నేపథ్యంలో సాగుతుంది. Hero Sagar alias Ram Pothineni super star Surya alias ఉపేంద్రకి ప్రాణం ఇచ్చే వీరాభిమాని. తన ఊర్లో కరెంటు లేకపోయినా పక్క ఊరికి వెళ్ళి మరి తన హీరో సినిమా చూసే రకం. అదే గ్రామంలో మహాలక్ష్మి అలియాస్ Bhagyaashri Borse అనే అమ్మాయిని ప్రేమిస్తాడు సాగర్. అయితే ఆమె తండ్రి మురళీ శర్మ ఒక థియేటర్ ఓనర్. సాగర్ మహాలక్ష్మిల ప్రేమ మహాలక్ష్మి తండ్రికి నచ్చదు. అదేవిధంగా సాగర్ ఫ్యానిజాన్ని చూసి అతను అవమానిస్తాడు. దీంతో సాగర్ ఒక ఛాలెంజ్ చేస్తాడు. తన హీరో వందవ సినిమా రిలీజు అయ్యేలోపు తన ఊర్లో ఒక థియేటర్ కడతానని, థియేటర్ కట్టిన తర్వాత మహాలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని. మరోవైపు సూపర్ స్టార్ సూర్య కెరీర్ కష్టాల్లో ఉంటుంది. తన వందవ సినిమా ఆగిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు సాగర్ ఏం చేశాడు? హీరోకి తన అభిమాని ఎలా అండగా నిలిచాడు? సూర్య వందవ సినిమా వలన సాగర్ మహాలక్ష్మి విడిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఈ సినిమా అసలు కథ. Coming to actor performance. Performance విషయానికి వస్తే రామ్ పోతినేని మళ్ళీ తన విశ్వరూపం చూపించాడు. ఒక ఇన్నోసెంట్ విలేజ్ అబ్బాయిగా ఎమోషన్ సీన్స్లో రామ్ నటన నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఇక సూపర్ స్టార్ సూర్యగా ఉపేంద్ర తన హుందాతనంతో పాత్రకు ప్రాణం పోశారు. రామ్ ఉపేంద్ర మధ్య వచ్చే సీన్స్ సినిమాకే హైలైట్. హీరోయిన్ Bhagyaashri Borse చాలా చూడముచ్చటగా ఉంది. మురళీ శర్మ, రావు రమేష్ తమ అనుభవంతో సినిమాను మరో మట్టెక్కించారు. రాహుల్ రామకృష్ణ కామెడీ అక్కడక్కడ నవ్విస్తుంది. టెక్నికల్గా సినిమా చాలా రిచ్గా ఉంది. వివేక్ మెర్విన్ అందించిన సంగీతం సినిమాకి పెద్ద ప్లస్. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎమోషనల్ సీన్స్ను బాగా ఎలివేట్ చేసింది. సినిమాటోగ్రఫీ మనల్ని తొంభైల కాలంలోకి తీసుకెళ్తుంది. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్: రామ్ పోతినేని అద్భుతమైన నటన, హీరో ఫ్యాన్ మధ్య ఉండే ఎమోషనల్ బాండింగ్, సినిమాలోని సెకండ్ హాఫ్ మరియు క్లైమాక్స్, మంచి సంగీతం. ఈ సినిమాకు మైనస్ పాయింట్స్: సినిమా నిడివి కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్స్ సాగదీసినట్లు ఉంటాయి. చివరిగా చెప్పాలంటే Andhra King Taluka ఒక హార్ట్ టచింగ్ మూవీ. మీరు కనుక ఒక హీరోని ఆరాధించే అభిమాని అయితే ఈ సినిమా మీకు బాగా కనెక్ట్ అవుతుంది. ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా చూడదగ్గ సినిమా ఇది. మరి మీకు ఈ సినిమా ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.